వివాహ కార్యక్రమాల్లో వింత సంఘటనలు చోటు చేసుకోవడం సర్వసాధారణంగా జరుగుతూ ఉంటుంది. కొన్నిసార్లు వరుడికి, మరికొన్నిసార్లు వధువుకు వింత వింత సమస్యలు ఎదురవ్వడం చూస్తూనే ఉంటాం. ఇలాంటి తమాషా సంఘటనలకు సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతూ ఉంటాయి. అయితే తాజాగా పెళ్లికి వచ్చిన బంధువులకు ఎదురైన విచిత్ర అనుభవానికి సంబంధించిన వీడియో ఒకటి నెట్టింట చక్కర్లు కొడుతోంది. ఈ వీడియో చూసిన వారంతా వారి పెళ్లి వీరు చావుకొచ్చింది అంటూ కామెంట్లు చేస్తూ ఉన్నారు. సోషల్ మీడియాలో ఓ వీడియో తెగ వైరల్ అవుతోంది. ఓ వివాహ కార్యక్రమంలో అతిథులకు వింత కష్టం వచ్చి పడింది. వివాహం జరుగుతున్న సమయంలో అతిథుల సౌకర్యార్థం పెద్ద పెద్ద టెంట్లు వేశారు. ఇంతవరకు అంతా బాగానే ఉంది, కానీ ఇక్కడే షాకింగ్ ఘటన చోటు చేసుకుంది. అకస్మాత్తుగా తుఫాను, ఈదురుగాలులు మొదలవడంతో టెంట్ గాలికి లేచిపోయింది. దీన్ని గమనించిన అతిథులు టెంట్ గాలికి ఎగిరిపోకుండా గట్టిగా పట్టుకున్నారు. ఒక్కో కర్ర వద్ద 5-6 మందికి పైగానే నిలబడి మరీ కర్రలను గట్టిగా పట్టుకున్నారు. చాలాసేపు టెంట్ ఎగిరిపోకుండా పట్టుకున్నారు. అయితే గాలులు బీభత్సంగా వీయడంతోనే చివరకు టెంట్ మొత్తం గాల్లోకి ఎగిరిపోయింది. అప్పటిదాకా టెంట్ ను పట్టుకున్నా కూడా చివరకు సాధ్యం కాకపోవడంతో వదిలేసి పారిపోయారు. ఇలా వివాహానికి వచ్చిన అతిథులకు పెద్ద కష్టమే వచ్చి పడిందన్నమాట. కాగా ఈ ఘటనకు సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. దీనిపై నెటిజన్లు వివిధ రకాలుగా స్పందిస్తూ ఉన్నారు. వారి పెళ్లి వీరి చావుకు వచ్చిందిగా అంటూ కొందరు, ఈ పెళ్లి చిరకాలం గుర్తుండిపోతుంది అంటూ మరికొందరు, వివిధ రకాల ఎమోజీలతో ఇంకొందరు కమెంట్లు చేస్తున్నారు.